ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీ వెనకాల ఏదో పవర్ ఉందమ్మా, అదున్నంత వరకు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అంటూ అత్తారింటికి దారేదిలో డైలాగ్ ఉంటుంది కదా. ఇప్పుడు టాలీవుడ్లో కొందరు ఫ్లాప్ హీరోయిన్స్కు కూడా ఈ డైలాగ్ బాగా సెట్ అవుతుంది. ట్రాక్ రికార్డ్తో పని లేకుండా పవర్ఫుల్ సినిమాలతో కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. ఇంతకీ ఎవరా బ్యూటీస్?
మిస్టర్ బచ్చన్లో భాగ్యశ్రీ బోర్సేని చూసినప్పుడు ఈ అమ్మాయి చాలా పెద్ద స్టార్ అవుతుందని అనుకున్నారంతా. ఆఫర్స్ కూడా అలాగే వచ్చాయి. కానీ కోరుకున్న విజయమే రాలేదింకా. మొన్నొచ్చిన కింగ్డమ్ సైతం అంతగా ఆడలేదు. దీంతో ఆమె ఆశలన్నీ ఆంధ్రా కింగ్ తాలూకా, కాంతా సినిమాలపైనే ఉన్నాయి. ఈ రెండు నవంబర్లోనే రాబోతున్నాయి. తెలుసు కదా అంటూ వచ్చిన రాశి ఖన్నాకి టైం పెద్దగా కలిసి రాలేదు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన ఈ సినిమాలో శ్రీనిధి శెట్టి కూడా నటించారు. అయితే రాశి ఖన్నా చేతిలో ఉన్న మరో ఆయుధం ఉస్తాద్ భగత్ సింగ్. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ పూర్తయిపోయింది. ఉస్తాద్ లో శ్రీలీల కూడా నటిస్తున్నారు. కొన్నేళ్లుగా సరైన హిట్ లేని ఈ భామ సైతం పవన్ సినిమాపైనే ఆశలు పెట్టుకున్నారు. ఇక మాళవికా మోహనన్ వెనక ప్రభాస్ ఉన్నారు. రాజాసాబ్ తో టాలీవుడ్ లో అడుగు పెడుతున్నారు ఈమె. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని, దాంతో తన కెరీర్ వెలిగిపోతుందని నమ్ముతున్నారు మాళవిక. హరిహర వీరమల్లుతో హిట్ కొట్టలేకపోయిన నిధి అగర్వాల్ సైతం రాజాసాబ్ పైనే ఆశలు పెట్టుకున్నారు. మద్రాసీతో షాక్ తిన్న రుక్మిణి వసంత్ కాంతారాతో అదరగొట్టారు. తెలుగులో ఎన్టీఆర్ డ్రాగన్ తో అకౌంట్ ఓపెన్ చేయాలని చూస్తున్నారు ఈ బ్యూటీ. మొత్తానికి భారీ సినిమాలతో మంచి కంబ్యాక్ కోసం చూస్తున్నారు ఈ హీరోయిన్లు.